హాయ్ అండి, welcome back to our channel.
నేను వచ్చేసి ఈరోజు అయితే చింత చిగురు పప్పు అయితే చేద్దామనేసి చింత చిగురు అయితే తీసుకొచ్చాను. చింత చిగురు మా విలేజ్ నుంచి అయితే తీసుకొచ్చాను. నేను మా ఊరు వెళ్ళినప్పుడు అక్కడ మా చెట్టులో చింత చిగురుని అయితే తీసుకొచ్చాము. నేనైతే షార్ట్ పెట్టి ఉన్నాను ఇది వీడియో. అక్కడ మా అత్త ఇంకా మరిది వీళ్ళందరూ, మరిది వాళ్ళ పిల్లలు అందరూ, నేను మా పిల్లలు అందరం కలిపి కోసామన్నమాట చింత చిగురు. ఇదైతే చాలా తాజాగా ఉందన్నమాట. ఇదేంటంటే ఒక గుప్పెడు చింత చిగురే ఇక్కడ 20 రూపీస్ అలా చెప్తున్నారు. చింత చిగురు అయితే ఇన్నాళ్ళంతలాగా అయితే ఇప్పుడు బయట దొరకట్లేదు అనమాట. మన చెట్టు ఉంటే తీసుకొచ్చుకోవడమే. ఇంకా చింత చిగురు అంతా శుభ్రం చేసుకొని ఇలాగా చేతిలో వేసుకొని ఇలా పొడి పొడిగా రావాలంటే చేతిలో కొద్దిగా చింత చిగురు వేసుకొని అయితే చేతితోనే ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే ఆ కాడలు అవన్నీ ఊడిపోయి ఓన్లీ ఆకులు చిగురు మాత్రమే ఉంటుందన్నమాట. అవి తినేటప్పుడు కాడలు అవి ఉండవు, తినేటప్పుడు కూడా తినడానికి బాగుంటుందన్నమాట.
ఇంకా ఈ లోపు అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా అయితే కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకోవాలి. తీసుకొని ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి ఏమైనా ఉన్నాయేమో అనేసి. చెక్ చేసుకున్నాక కందిపప్పు అయితే నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. వాష్ చేసుకున్నాక అందులో మనం ముందుగా కడిగి ఉంచుకున్న చింత చిగురును అయితే వేసుకోవాలి. చూసుకొని 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకున్నాక వేసుకోవాలి. వేసుకొని అందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ ముక్కలు, ముందుగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి తినేటప్పుడు ఏంటంటే బాగుంటుందన్నమాట. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అందులోని తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే హాఫ్ స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేశాను. 2 స్పూన్స్ కారం యాడ్ చేశాక అందులోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను 1 కప్పు కందిపప్పుకి 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కరు ఆవిరంతా పోయాక అయితే ఓపెన్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికింది. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికింది. చూడండి, చాలా బాగా ఉడికింది. పప్పు అంతా అయితే ఒకసారి అయితే కలుపుకుందాము. ఒకసారి కలుపుకున్నాక ఈ మెదుపుకోవాలి. పప్పు అంతా మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకున్నాక పప్పు పక్కన పెట్టుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. ఇలా మెదిపితే ఏంటంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. కానీ తాలింపు పెట్టుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక అందులోనే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అందులోనే జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇవన్నీ ఎర్రగా అయ్యాక అందులోని మనం నిలువుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా నిలువుగా వేసుకోవడం వల్ల తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అవి కూడా తాలింపులో ఎర్రగా ఎగుతాయి కదా, అందువల్ల పప్పు మరింత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టి ఉంచుకున్న పప్పులో అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చింతకూర పప్పు అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే అందరికీ ఫేవరెట్ అనమాట చింతకూర పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Please like, share, subscribe my channel.